తాజా అంశాన్ని చూస్తున్నాం. రేపు ఎల్లుండి సీఎం చంద్రబాబు ఢిల్లీలో పర్యటించనున్నారు. ప్రధాని మోదీ, వివిధ శాఖల మంత్రులతో సీఎం చంద్రబాబు భేటీ కానున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్, చెప్పండి, సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు సంబంధించి పూర్తి వివరాలేంటి?
సీఎం చంద్రబాబు నాయుడు రేపు మధ్యాహ్నం తర్వాత ఢిల్లీ చేరుకోబోతున్నారు. హైదరాబాద్ నుంచి ఆయన ఢిల్లీ చేరుకున్న అనంతరం నేరుగా ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అవుతారు. రేపు సాయంత్రం నాలుగున్నర గంటలకు ప్రధాని నరేంద్ర మోదీతో ఆయన నివాసంలో చంద్రబాబు భేటీ అయ్యి రాష్ట్రానికి సంబంధించినటువంటి పలు అంశాలపైన చర్చించేటువంటి అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. వాస్తవానికి రే రేపు సాయంత్రం ఉదయమే ఢిల్లీ వస్తారని చెప్పినప్పటికీ మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల సీఎంలతో కేంద్ర హోంశాఖ జరిపే సమావేశంలో చంద్రబాబు హాజరు కావడం లేదు. ఆయన తరఫున రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత హాజరవుతున్నారు. చంద్రబాబు రేపు మధ్యాహ్నం తర్వాత హైదరాబాద్ బయలుదేరి ఢిల్లీ చేరుకుని రేపు సాయంత్రం నాలుగున్నర గంటలకు నేరుగా ప్రధానితో భేటీ అవుతారు. ఆ తర్వాత అశ్విని వైష్ణవ్ రైల్వే శాఖ, అదేవిధంగా సమాచార ప్రసారాల శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ తో భేటీ అవుతారు. ప్రధానంగా ఈ పర్యటనలో అంటే రేపు ఎల్లుండి పలువురు కేంద్ర మంత్రులు కూడా కలవబోతున్నారు. ఆయన ప్రధానమంత్రితో పాటుగా రైల్వే శాఖ మంత్రి, వారితో పాటుగా కేంద్ర హోం మంత్రి, కేంద్ర ఆర్థిక శాఖ, ఉపరితల రవాణా శాఖ, ఈ ఐదుగురు మంత్రులతోటి ఆయన భేటీ కాబోతున్నారు. ప్రధానంగా బుడమేరు వరదల తర్వాత దాంతో పాటుగా రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో అకాల వర్షాల కారణంగా సంభవించినటువంటి వరదల వల్ల నష్టపోయినటువంటి వివరాలన్నింటినీ ఇప్పటికే ప్రాథమిక మాధ్యమిక నివేదికలను రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కేంద్రానికి అందజేశారు. వాటన్నిటిపై ప్రధానికి మరోసారి గుర్తు చేయడంతో పాటు కేంద్రానికి సంబంధించినటువంటి సాయం మరింత పెంచాలి. ఇప్పటికే దాదాపు పదకొండు వందల కోట్ల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం కేంద్ర విపత్తు నిర్వహణ నిధి నుంచి రాష్ట్ర విపత్తు నిర్వహణ నిధి ద్వారా రాష్ట్రానికి అందించాలని చెప్పి నిర్ణయించింది. ఆ మేరకు రెండు రోజుల క్రితం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తన ప్రకటనలో కూడా రాష్ట్రానికి నిధులు ఇస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. అయితే ఆ నిధులు ప్రాథమికంగానే ఇస్తున్నారు కాబట్టి మిగిలినటువంటి నిధులు దాదాపు ఆరు వేల కోట్ల రూపాయల వరకు నష్టాలు చోటు చేసుకుందని ఈ మేరకు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా రాష్ట్రంలో పర్యటించి ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటి నష్టాన్ని అటు కేంద్ర హోంమంత్రికి ఇటు ప్రధానమంత్రికి కూడా వివరించినట్లుగా తెలుస్తా ఉంది. ఆ మేరకు నిధులకు సంబంధించినటువంటి వ్యవహారము, దీంతో పాటుగా రైల్వే జోన్ ఏర్పాటు, వీటితో పాటు పోలవరం ప్రాజెక్టు ప్రధానంగా నవంబర్ నుంచి ప్రారంభం, పోలవరం ప్రాజెక్టు పనులు తిరిగి ప్రారంభించాలనేటువంటి సంకల్పంతో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆ మేరకు పోలవరం ప్రాజెక్టుకు ప్రస్తుతం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలి దఫా నిధులను కూడా మంజూరు చేయాలి అని చెప్పి కోరబోతోంది. దాంతో పాటుగా విశా ప్రధానంగా విశాఖ ఉక్కుకు సంబంధించి గతంలో ఒకసారి చంద్రబాబు ఢిల్లీ పర్యటన వచ్చినప్పుడు కేంద్ర ఆర్థిక శాఖ, ఉక్కు శాఖల మంత్రులతో కలిసి ఈ విషయం పైన చర్చించారు. కేంద్ర విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయటం చేయకుండా స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో విలీనం చేయడంతో పాటుగా ఉక్కును, విశాఖ ఉక్కును పూర్తి స్థాయిలో ప్రభుత్వ రంగంలోనే ఉంచాలని, దాంతో పాటుగా విశాఖ ఉక్కు లాభాల్లోకి తీసుకొచ్చేందుకు అనుగుణంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటి విషయాలన్నిటిపైన చర్చించడం జరిగింది. ఆ తర్వాత చోటు చేసుకున్నటువంటి విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి విషయంలో చోటు చేసుకున్న పరిణామాలు, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో అనేక అంశాలను చర్చించి విశాఖ ఉక్కు పైన ఒక విధానమైన విధానపరమైనటువంటి ఒక ప్రకటనను చేయాలనేది కోరనున్నట్లుగా తెలుస్తా ఉంది. సో ఈ పరిణామాలన్నిటి నేపథ్యంలోనే కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రి కేంద్ర మంత్రులను కలవబోతున్నారు. వీటితో పాటుగా కేంద్ర హోంమంత్రిని కలిసినప్పుడు రాష్ట్ర విభజనకు సంబంధించినటువంటి ఇప్పటికీ కొన్ని అంశాలు పెండింగ్ లో ఉన్నాయి రాష్ట్రానికి రావాల్సిన, వాటితో పాటుగా ఇరు రాష్ట్రాల మధ్య నెలకొన్నటువంటి కొన్ని సమస్యలు ఇంకా పరిష్కరించాల్సి ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి అంశాలపై కూడా చర్చించడానికి ఆస్కారం కనిపిస్తా ఉంది. రెండు రోజుల పర్యటనలో కేంద్ర మంత్రులు కలిసిన తర్వాత ఎనిమిదో తేదీ సాయంత్రం ఆయన తిరిగి విజయవాడకు చేరుకోబోతున్నారు.
ధన్యవాదాలు అరుణ్.